వాళ్ళని ప్రభావితం చేసే వర్గాలు ఈ రెండు కూడా.
హ్మ్.
కాబట్టి ఆయా సామాజిక వర్గాలు ఓసీలంతా కూడా యాంటీ jagan అన్నటువంటి కాన్సెప్ట్లోకి వెళ్ళారు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే పోలరైజ్ అయ్యారో అది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన ఈయనకి ఉన్నటువంటిది బీసీ సామాజిక వర్గం ఏమైందంటే నాయకుల్ని అంటే బీసీ అనే పేరు చెప్తే మనం బీసీలకే ఇస్తున్నాం ఇన్ని ప్రయారిటీసు అన్నటువంటిది బీసీలకి అన్నిట్లలో ఇచ్చుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఏది కమిటీలన్నిట్లలో కానీ ప్రతి దాంట్లో కూడా భారీగా బీసీలకు అవకాశం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు మిగతా బీసీలు కలుపుకెళ్ళాలి, వాళ్ళు మిగతా బీసీల దగ్గర పెత్తనం చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేదా ఇప్పుడు రాజకీయాలు ఎట్లా ఉండాలంటే నువ్వు 10 మందిని కలుపుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
పొజిషన్ రాగానే అహంకారం ప్రదర్శిస్తూ దూరం దూరంగా ఉంటే మిగతా వాళ్ళు వాళ్ళని అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
బీసీల్లో 139 కులాల్లో 139 కులాలకి ఇచ్చాడు ఇతను ఇవ్వడం.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆ 139 కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆ బీసీ కులంలో పట్టుందా లేదా అన్నది చూడలేదు ఇతను.
హుహు.
ఆ కులం వాడికి మనం ప్రాధాన్యం ఇచ్చామంటే చాలు అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నాడు.
హ్మ్.
కానీ ఆ కులంకి సంబంధించినటువంటి వ్యక్తి జనంలో పాపులర్ అయ్యాడా లేదా, ఇక్కడ ఒక ఆస్పెక్ట్ కూడా నాకు అనిపిస్తుంది ఇప్పుడు గమనించిన తర్వాతన.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే క్యాండిడేట్లు అడిగాడు, నువ్వు ఈ కులపు వాళ్ళు బీసీల్లో ఈ కులపు వాళ్ళని చూడు,
హ్మ్.